నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 284. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సారథి సమర్థుడైతే ఇంద్రియాలనే గుర్రాలు అదుపులో ఉండే ఉత్తమ అశ్వాలు అవుతాయి. సారథి సమర్థుడైనచో శంకలేక ఇంద్రియములను గుర్రాలు ఇంపుమీరా అదుపులో నుండు ఉత్తమ అశ్వములగు మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.